యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలంలోని పలు గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం కార్యక్రమంలో telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. లబ్ధిదారుల యొక్క ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం చేసి వారికి ఇచ్చిన మాట ప్రకారం యాట పొట్టేలు, పట్టుబట్టలు అందజేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలంలోని పలు గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశం కార్యక్రమంలో telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. రాజాపేట మండలంలోని రేణికుంట గ్రామంలో బొడ్డు లక్ష్మి, పారుపల్లి గ్రామంలో రావుల సిద్ధమ్మ స్వామి, కుర్రారం గ్రామంలో నీలా వీరయ్య బాలమణి లబ్ధిదారుల యొక్క ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం చేసి వారికి ఇచ్చిన మాట ప్రకారం యాటపొట్టేలు, పట్టుబట్టలు అందజేశారు.
గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన గ్రామానికి సంబంధించి ఎవరైనా ఒకరు అన్నగారిని సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎట్లా అనిపిస్తుంది కొత్త ఇల్లు?
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఆ? ఎన్నేళ్ళ ఇల్లు కట్టాలనుకోటి?
ఏ నాయన చచ్చిపోయినప్పుడు నాకు నాన్న లేడన్న.
ఆ.
నాయన చచ్చిపోయినాక ఈయన ఒక్కనే వరం ఇచ్చిండు.
ఉహుం.
అయితే చాలా సంతోషంగా ఉంది ఇప్పుడైతే.
మన ప్రజాపాలన ఇల్లు వచ్చింది, సంతోషమే కదా?
చాలా సంతోషం అన్న.
ఇల్లు వచ్చింది, పెళ్లి కావాలి నీకు. ఆ? పెళ్లి చేసుకో. ఇల్లుకు యాటనిస్తా, నీ పెళ్లి కూడా యాటనిస్తా. ఆ? ఎట్లుందిరా ఇల్లు? మీ అన్నకి ఇల్లు కట్టేసేంత సంతోషమా? ఆ? తమ్ముడా?
చాలా సంతోషంగా ఉందన్న.
ఎందుకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకా? మరి పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు?
సంతోషంగా ఉంది. నాకు తండ్రి లేడు, నాకు తండ్రి లేని రోడ్డు తీసాడు ఐలన్న. చాలా సంతోషంగా ఉంది.
జై బిర్లా!
వీళ్ళు ఇల్లు ఎడ కట్టుకుంటారు? ఎవరు కట్టిస్తారబ్బా? కట్టుకుంటావా? ఇస్తే కట్టుకుంటావా? ఇల్లు ఇస్తే కట్టుకుంటావా? ఏడ కట్టు? కట్టరా.
ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి గండ్లనే పడి ఏడ్చిన.
ఎన్లా మేకలు మూడు.
అప్పుడు దొడ్డు బియ్యం తింటా, ఇప్పుడు నువ్వు సన్న బియ్యం పంపిన నుంచి నాకు సంతోషము సోని అమ్మ.
ఇప్పుడు ఇల్లు ఎట్లా వచ్చింది? మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది.
ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం పేదోళ్లకు సొంతింటి కల నెరవేర్చాలని చెప్పి గత పదేళ్ళుగా ఒక్క ఇల్లు అని మిగులు రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ congress వాళ్ళు ఇచ్చేటివి డెబ్బై ఇండ్లు నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పి ఏ పేదోడు కూడా ఒక్క బెడ్రూమ్ కూడా కట్టని స్థితిలో మీరందరూ మార్పు కోరుకురు కాబట్టి ఇలా ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా telangana లో నాలుగు లక్షల యాభై వేలు నాలుగు లక్షల యాభై ఇండ్లు, ఇలా మన ఆలయ నియోజకవర్గానికి పెద్దలు మూడు వేల ఏడు వందల ఇల్లు ఇస్తే మీ రేణుకుంట గ్రామానికి సుమారు ఇరవై రెండు ఇరవై మూడు ఇండ్లు ఇచ్చినాం. తప్పకుండా రెండో విడత మళ్ళీ ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేస్తా అని చెప్పి మాటిస్తున్నా. ఎవరు కూడా అధైర్యపడద్దు. ఈ ప్రభుత్వం పేదోళ్ళ ప్రభుత్వం, మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన ప్రజాపాలన ద్వారా ప్రతి ఒక్క అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. కాబట్టి ఇచ్చిన ఇండ్లు త్వరితగతిన పూర్తి చేయాలి. ఇలా మా బొడ్డ ఐలేష్ గారు సంతోషంగా మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము అధైర్యపడ్డాం, మేము ఇల్లు కట్టుకోలేకపోతాం అనుకున్నాం. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీరు వచ్చినాక మాకు ఇల్లు వచ్చిందని చెప్పి తమ్ముడు సంతోషం, వాళ్ళ కుటుంబం కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ, ఏదైతే ప్రతి గ్రామంలో మొదట గృహప్రవేశానికి బట్టలతో పాటు యాట కూడా ఇస్తున్నా, మా తమ్ముడు ఇంకా నాలుగు రూపాయలు కలిపినట్టుండు, పెద్ద యాట పది మందికి ఎక్కించుకుపోయే యాట కొనుక్కొచ్చిండు. కాబట్టి తప్పకుండా ఇదే స్ఫూర్తితోటి ఈ రేణుకుంటలో ఇరవై మూడు ఇండ్లు ఈ రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేయాలి. రెండో విడత మళ్ళీ మీకు ఇరవై ఐదు ఇండ్లు ఇస్తా. ఎవ్వరు ఆధారపడద్దు. ఇంకా మూడు సంవత్సరాలు మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మళ్ళీ మీరు ఎట్లాగో ఆస్వాదిస్తారు. ఇంకో ఐదేళ్ళు మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళా congress ప్రభుత్వమే. ఎనిమిది ఏండ్లు ఎనిమిదేండ్లు congress పార్టీకి డోకా లేదు, ఇందిరమ్మ ఇండ్లకు డోకా లేదు, సంక్షేమ పథకాలకు డోకా లేదు. పదేళ్ళు వాళ్ళు ఇయ్యనటువంటి రేషన్ కార్డులు ఇస్తున్నాం, పదేళ్ళు వాళ్ళు ఇయ్యనటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రైతు రుణమాఫీ చేస్తున్నాం, మా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. కోటి మంది మహిళలకు కోటి చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా మా అక్క చెల్లెల పేరు ఉన్నాయి. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి రేణుకుంటలో మొన్న మీ బిడ్డగా బీర్లేలు ఎట్లా దీవించిరో, రేపు సర్పంచ్ ఎంపీటీ సెలక్షన్లు కూడా మీరు అత్యధిక మెజార్టీ ఇరి. ఈడ మనకు వేరే పోటీ ఏం లేదు, మళ్ళీ పోటీ పడితే మన దాంట్లో మనలో పోటీ పడతారు. కానీ మనం ఏదైతే పార్టీ చూపించిన వ్యక్తికి మీరు గెలిపిరి, సర్పంచ్గా ఎంపీటీసీగా నాకు గెలిపించి కానుకయ్యిరి, ఈ గ్రామానికి అత్యధికంగా ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఈ ఎలకపేట గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. రేణుకుంట చల్లూరు మీద ప్రత్యేక దృష్టి పెట్టిన ఎంతమంది అర్హులుంటే అంతమందికి ప్రభుత్వ పథకాలు అందించే బాధ్యత నేను తీసుకుంటా. కాబట్టి మిగతా ఇరవై రెండు ఇళ్ళు కూడా ఈ ఆరు నెలల్లో, ఈ రెండు మూడు నెలల్లో గృహప్రవేశాలు చేసి మొత్తం కంప్లీట్ అంటే రెండో విడత మీకు మళ్ళీ ఇల్లు ఇస్తా. కంప్లీట్ చేస్తావా నాగేష్?
అన్న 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 అన్ని అన్ని అయిపోయినాయి అన్న దాదాపు.
ఏమన్నా భాస్కర్ భాయ్? ప్రత్యక్షంగా ఎవరు అపోబోదు, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇది ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి పాలన. మీరు ఎవ్వరు అధైర్యపడద్దు. తప్పకుండా మీ బిడ్డగా ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఆడ కుర్మ సంఘం కడుతున్నాం, పద్మశాలి సంఘాన్ని మొన్న ఇచ్చినాం, గౌడ సంఘానికి ఇస్తా, అన్ని కుల సంఘాల భవనాలు కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
సీసీ రోడ్లు కూడా ఇస్తున్నాం.
గత పదేళ్ళుగా కాని అభివృద్ధి మీ బిడ్డగా అభివృద్ధి ఏందో చేస్తూ ఇస్తా. అభివృద్ధి చేయించే మళ్ళీ మీ ఇంటికి వస్తా. ఏమంటున్నా తమ్ముడు?